ప్రస్తుతం ఇండియాలో రూపొందుతున్న మోస్ట్ అవైటెడ్ సినిమాలలో Jr. NTR Prashanth Neel కాంబినేషన్లో తెరకెక్కుతున్నటువంటి ప్రాజెక్ట్ ఒకటి. మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నటువంటి ఈ సినిమాకి డ్రాగన్ అనే టైటిల్ పరిశీలనలో ఉంది. ఇటీవల ఈ మూవీ షూటింగ్ ప్రారంభమైంది. మొదట ఎన్టీఆర్ లేని సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. రెండో షెడ్యూల్ నుంచి ఎన్టీఆర్ పాల్గొనబోతున్నాడు. ఇప్పటికే డ్రాగన్పై దేశవ్యాప్తంగా భారీ అంచనాలు ఉన్నాయి. ఇక తాజాగా ఈ చిత్ర నిర్మాతలలో ఒకరైనటువంటి రవిశంకర్ చేసిన కామెంట్స్ ఆ అంచనాలను ఆకాశాన్ని అంటేలా చేశాయి. తమిళ హీరో ప్రదీప్ రంగనాథన్ నటించినటువంటి రిటర్న్ ఆఫ్ the dragon ఇటీవల విడుదలై ఘన విజయం సాధించిన సంగతి అందరికీ తెలిసిందే. తాజాగా ఈ మూవీ టీం నిర్వహించిన సక్సెస్ ప్రెస్ మీట్లో నిర్మాత రవిశంకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు ఎన్టీఆర్ నీల్ క్రేజీ ప్రాజెక్ట్ డ్రాగన్కి సంబంధించినటువంటి ప్రశ్న ఎదురైంది. పుష్ప 2 1800 కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసింది. నెక్స్ట్ మీరు చేయబోతున్న భారీ ప్రాజెక్ట్ డ్రాగన్ ఎలా ఉండబోతుంది అనే ప్రశ్నకు రవిశంకర్ బదులిస్తూ, ఇండియన్ స్క్రీన్పై చూడని one of the unique script చూడబోతున్నారు. ఆకాశమే దానికి హద్దు. మీరు ఊహించిన దానికంటే చాలా చాలా ఎక్కువ కలెక్షన్స్ని రాబడుతుందని కాన్ఫిడెంట్గా చెప్పగలను. హై వోల్టేజ్ యాక్షన్తో కూడిన సినిమా ఇది. వేరే లెవెల్లో ఉంటుంది. ఇంటర్నేషనల్ వైడ్గా ఈ సినిమాను రిలీజ్ చేస్తాం అని ఆయన పేర్కొన్నారు. అయితే ప్రస్తుతం ఆయన చేసినటువంటి ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతున్నాయి.